హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎగ్ మసాలా పప్పు ఎలా చేయాలో చూద్దామండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి పప్పు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో మీరు చెప్తారు. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఈ పప్పులోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చాలా బాగుంటుందండి పప్పు. ఒక కప్పు కట్ చేసిన ఉల్లిపాయలు, క్వాంటిటీ ఒక మూడు అట్టుకోండి. మనం కర్రీ ఎంత వండుకుంటే దాన్ని బట్టి మనం వేసుకోవాలి. నేను మ్యాక్సిమం చెప్తున్నాను క్వాంటిటీ క్వాంటిటీ. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి మనం ఇందులోకి ఓన్లీ వెల్లుల్లి వేయాలి. పప్పులోకి వెల్లుల్లి బాగుంటుందండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. పెసరపప్పు అండి ఇది ఒక కప్పు. ఈ పప్పును మనము ఆయిల్లో వేయించాలండి. ఆయిల్లో వేయిస్తేనే ఈ పప్పు అనేది మెత్తగా అవ్వదు. కొంచెం పొడి పొడిగా ఉంటేనే ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను. మీ ఇష్టం అండి, తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. మ్యాక్సిమం మనకు సరిపోయేంత వేసుకోవాలి మన టేస్ట్ని బట్టి. వన్ గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. కొంచెం లైట్గా గ్రేవీ రావాలి కర్రీ. మనకు అవసరాన్ని బట్టి వాటర్ తీసుకోవాలి. ఇందులోకి మనము ఒక సిక్స్ ఎగ్స్ తీసుకుందాము, ఉడకబెట్టినవి. కొంచెం కట్ చేసి వేస్తే ఎగ్ అనేది చాలా టేస్టీగా వస్తు ఉంటుందండి.
నా మాత్రం నాకు మాత్రం ఫేవరెట్ అండి ఈ పప్పు. కంపల్సరీ వన్ వీక్ ఒకసారి చేస్తాను. ఈ పప్పు మా అమ్మ దగ్గర నుండి నేర్చుకున్నానండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మా మమ్మీని ఇదే పప్పు చేయమంటానండి మా అమ్మను. చాలా బాగుంటుందండి ఈ పప్పు. మసాలా పప్పే చేయమంటాను, నాకు ఇష్టం అండి ఈ పప్పు. మీకు ఎలా నచ్చుతుందో నచ్చలేదో అనేది నాకు కామెంట్ బాక్స్లో కంపల్సరీ తెలపండి. పర్వాలేదు, నచ్చినా నచ్చకున్నా కంపల్సరీ నాకు కామెంట్ బాక్స్లో తెలపగలరు. నాకు మాత్రం ఫేవరెట్ పప్పు. కొంచెం వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి పొడితో టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. కొంచెం గరం మసాలా, మరీ ఎక్కువ వేయొద్దండి, లైట్గా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. అర టీ స్పూన్ ధనియా పౌడర్. ఈ రెసిపీ ఎలా ఉందనేది నాకు కంపల్సరీ తెలుపగలరు. నా వీడియోలు చాలా ఉన్నాయండి, చూడండి. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మ్యాక్సిమం పప్పు అవ్వడానికి వచ్చేసిందండి. ఈ విధంగా రావాలి. కొంచెం గ్రేవీ గ్రేవీగానే వస్తే బాగుంటుంది, మరీ టైట్గా అయినా బాగుండదండి. ఈ విధంగానే ఉండాలి పప్పు, చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. ఎలా వచ్చిందో ఈ రెసిపీ నాకు కామెంట్ బాక్స్లో తెలుపగలరు. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ టమాటో కర్రీ. ఇలా ఒకసారి వండండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని
ఒకటిన్నర
టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. మనకు ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేయండి, తొందరగా వేగుతావి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, తర్వాత ఇందులోకి రెండు టమాటాలు అండి సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఈ విధంగా ఒకసారి వండండి, టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే చెప్తారు, అంత బాగుంటుంది టేస్టు. ఒక్కసారి వండి చూడండి. ఇందులోకి సరిపడంత సాల్ట్ వేసేసుకుందాము. ఎప్పుడైనా సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోవాలి, అవసరమైతే మళ్ళీ యాడ్ చేయొచ్చు. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. కొంచెం సేపు మగ్గనిద్దాము, మంచిగా ఉడుకుతు టమాటా అనేది మెత్తగా ఉడికిపోవాలి. చూసారా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ కొంచెం ఘాటు పెట్టుకొని ఘాట్లు పెట్టుకొని వేసేసుకుందాము. మనం ఎప్పుడైనా ఉడికించిన గుడ్డు ఈ విధంగా వండినప్పుడు కంపల్సరీ ఎగ్కు లైట్గా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెడితే మనకు ఉప్పు కారం అనేది ఎగ్గుకు పట్టి చాలా బాగుంటుందండి. మంచిగా కలిపేసుకుందాము. ఈ విధంగా ఒక్కసారి వండండి, ఎలా వచ్చిందో రెసిపీ మీరే నాకు కామెంట్ రూపంలో తెలుపుతారు. టేస్ట్ అంత బాగుంటుందండి. ఒక వన్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. మూత పెట్టి కొంచెం సేపుగా ఉడికించుకుందాము. ఒక ఐదారు నిమిషాలు అయితే సరిపోతుంది. రెండు టీ స్పూన్ల కొబ్బరి పొడి తీసుకుంటున్నాను. దీంతో గ్రేవీ అనేది కొంచెం గట్టిగా అవుతుంది, చిక్కదనం అనేది వస్తుందండి. కొబ్బరి పొడి మన హెల్త్ కూడా మంచిదే, అన్ని కర్రీలో వేసుకోవచ్చు. కొందరు వాడరు కానీ అసలు చాలా మంచిదండి కొబ్బరి. పావు టీ స్పూన్ గరం మసాలా వేసాను. ఇందులోకి లాస్ట్ చివరగా ధనియా పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసేసుకుందాము.
ఇంకో రెండు మూడు నిమిషాలు మూత పెట్టి పర్ఫెక్ట్గా ఉడికించుకుందాము.
అంటే మసాలాలు పట్టేటట్టు. చూసారా, రెండు మూడు నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా కర్రీ అయిపోయింది. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేయడమే.